విద్యార్థులందరూ వంద శాతం ప్లేస్మెంట్ సాధించడం ఎంతో గర్వకారణమని శ్రీదత్తా ఇన్స్టిట్యూషన్స్ చైర్పర్సన్ పాండురంగారెడ్డి పేర్కొన్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధి శేరిగూడలోని శ్రీ దత్తా ఇన్స్టిట్యూషన్స్ లో ప్లేస్మెంట్ అచీవర్స్ డే ఘనంగా నిర్వహించారు. బహుళజాతి సంస్థల్లో కొలువులు సాధించిన విద్యార్థులను చైర్మన్, డీన్, అధ్యాపకులు అభినందించారు. ఉద్యోగాలు సాధించిన వారంతా రాబోయే రోజుల్లో ఉన్నతంగా ఎదగాలని చైర్మన్ పాండురంగారెడ్డి ఆకాంక్షించారు. పక్కా ప్లేస్మెంట్తో పాటు స్టార్టప్లతో స్వయం ఉపాధే కాకుండా పలువురికి ఉద్యోగాలు కల్పిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు అకాడమిక్ ప్రతిభతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఉద్యోగాలు సులభంగా పొందుతారని వక్తలు తెలిపారు.
ఇరవై నాలుగో సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి శ్రీదత్త ఫ్యామిలీ ఈరోజు టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ చేసింది. టోటల్గా ప్రతి ఒక్క చదువుకున్న ఇక్కడ పాస్ అయినటువంటి విద్యార్థులకి, తర్వాత బయటి దేశాలకి హైయర్ ఎడ్యుకేషన్ వదిలేసిన వాళ్ళు వాళ్ళు మాత్రమే కొంతమంది రాలేదు, వాళ్ళకు ఉద్యోగం ఉందన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా ప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఈ బ్యాచ్ పర్టికులర్గా ఏంటంటే కరోనా బ్యాచ్లో కరోనా అయిన టైంలో ఇమ్మీడియట్గా చేరినటువంటి విద్యార్థులు వీళ్ళు. సో దీన్ని మేము ఛాలెంజ్గా తీసుకొని గత రెండు సంవత్సరాలుగా ఒక మంచి శ్రద్ధతో వాళ్ళని ట్రైనింగ్ చేసినందువల్ల ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనేది సాధ్యపడింది. కాబట్టి దీనికి మా దగ్గర ఉన్నటువంటి ప్లేస్మెంట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మా కంప్యూటర్ డిపార్ట్మెంట్, తర్వాత ఈ ప్రిన్సిపల్స్, మా డీన్ గారు కూడా వీరందరూ కూడా చాలా ప్రత్యేకంగా దీని మీద కృషి చేశారు. లక్ష యాభై వేల ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులు కూడా ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీతో చేయడం అనేది అదొక గొప్ప విషయము. అలాంటి వాళ్ళు ఈ రోజు ఇరవై ఇరవై ఏడు మంది సెలెక్ట్ అయ్యారు ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీతో.